వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు మరియు ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ సమావేశానికి వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ లైబ్రరీకి నన్ను న్యాయవాదిగా పెట్టుకున్నారు. మేము సభ్యులు అందరం కలిసి 2 లక్షలు ఉన్నటువంటి రెంటులని 48 లక్షలకు తీసుకొని వచ్చినాం. ఆ ఘనత అధ్యక్షుల వారికి చెందుతుంది. అట్లాగే అధ్యక్షుల వారికి మరియు కమిటీకి అందరికీ చెందుతుంది. ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు, అది అధ్యక్షుల వారు ఉండడం వల్లనే విజయవంతం అవుతున్నది. నా ఒపీనియన్ ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అన్నకి ప్రభుత్వంలో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది కాబట్టి ఈ కమిటీని ఇంకో 2 సంవత్సరాలు పొడిగించాలని నా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తున్నా. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ ఇంకెవ్వరి వల్ల కూడా కాదు. ఎందుకంటే అది కోటి రూపాయల కన్స్ట్రక్షన్ ఉన్నది. దాన్ని కంప్లీట్ చేయాలని అంటే పెద్దల సహకారం తప్పకుండా కావాలి. అది 3 కోట్ల ప్రాజెక్టు ఎవరితో కూడా కాదు, పెద్దల సహకారం లేనిది కాదు. కాబట్టి మన ఏది జనరల్ బాడీకి పవర్ ఉంది ఎక్స్టెన్షన్ చేయడానికి. అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ పెట్టుకొని మనం మనం కొట్లాడుకోవడంలో అర్థం లేదు. ఈ బాడీని ఇంకో 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేయాలని నా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను నేను. Thank you.